చందమామ కథ. మంత్రాల పోతయ్య. ఒక ఊళ్ళో పోతయ్య అనే భూత వైద్యుడు ఉండేవాడు. ఊళ్ళో ఏ ఇంట ఎవరికి జబ్బు చేసినా అతను వాళ్ళని కలిసి, మీ మీద ఫలానా వాళ్ళు చేతబడి చేయించారు, దానికి విరుగుడు చేయకపోతే ప్రమాదం అని చెప్పి వారిని భయపెట్టి అవసరమైతే దొంగ రుజువులు చూపేవాడు. అమాయకులైన గ్రామ ప్రజలు పోతయ్య మాటలు నమ్మి అతని చేత విరుగుడు చేయించి అతనికి డబ్బు, కోళ్లు, గొర్రెలు కూడా ఇచ్చుకునేవాళ్ళు. పోతయ్య మూలంగా గ్రామంలో మనుషుల మధ్య ఐక్యత పోయింది. ఒకరి మీద ఒకరికి అనుమానం పెరిగింది. ఊళ్ళో అందరికీ భూతవైద్యుడు పోతయ్య అంటే గౌరవము, భయము కూడా ఉండేవి. అయితే రామయ్య, కామయ్య అనే ఇద్దరు మిత్రులు పోతయ్య మాయలకు చాలా కాలం లొంగి రాలేదు. వాళ్ళు పక్కపక్క ఇళ్లవాళ్ళు. రామయ్య లోకజ్ఞానం కలవాడు, కామయ్య కొంచెం అమాయకుడు. కానీ రామయ్య కామయ్యని తన తమ్ముడిలా చూసుకుంటూ మోసపోకుండా కాపాడేవాడు. పోతయ్య చేసే మోసాలను గురించి రామయ్య కామయ్యతో చెప్పేవాడు. కానీ కామయ్యకి లోలోపల భూతవైద్యంలోనూ మారెమ్మలు మైసమ్మలు అంటేనూ నమ్మకం ఉండేది. కామయ్య తన మోసానికి గురి కాకుండా కాపాడుతున్నది రామయ్యేనని, ఆ ఇద్దరి మధ్య స్నేహం చెడగొడితే ఇద్దరూ తనకి లొంగొస్తారని పోతయ్య అనుకున్నాడు. ఒక రాత్రి అతను 4 మానికల అనుములు తీసుకుపోయి కామయ్య గిత్త ముందు పెట్టి ఎవరికంటా పడకుండా ఇల్లు చేరుకున్నాడు. తెల్లవారేసరికి గిత్త కడుపు బానలా వాచింది. అది ఆయాసంతో కిందపడి తన్నుకోసాగింది. అది చూసి కామయ్య నెత్తి నోరు బాదుకుంటూ రామయ్యని పిలిచి చూపించాడు. రామయ్య గిత్తను పరీక్షించి కామయ్యతో, నువ్వేమీ కంగారు పడకు, ఇదేదో మిక్కుటంగా తిన్నట్టుంది, సాయంకాలానికే తగ్గిపోతుంది అని ధైర్యం చెప్పి గిత్త నోట్లో 2 గొట్టాల చింతపులుసు పోయించాడు. అయినా కామయ్యకు ధైర్యం చాలలేదు. కనిపించిన వారినందరినీ సలహా అడిగాడు. ఎందుకంటే కామయ్య వ్యవసాయం పూర్తిగా ఆ గిత్త మీదే ఆధారపడి ఉంది. దాన్ని అతను బోలెడు డబ్బు పోసి కొన్నాడు. పోతయ్య మనిషి కామయ్య ఇంటికొచ్చి గిత్తను చూసి, ఏం కామయ్య నిద్రపోతున్నావా? మందులకు నయం కావటానికి ఇది రోగం కాదు, నువ్వు వెంటనే పోతయ్యని కలవటం మంచిది. మొన్న వెంకట్రామయ్య గారి గిత్త ఇలానే పడిపోతే పోతయ్య క్షణంలో నయం చేశాడు అన్నాడు. కామయ్యకు పోతయ్య మీద మనసు పోయింది. రామయ్య చూడకుండా అతను పోతయ్యను కలుసుకుని 2 చేతులు పట్టుకుని, నీ కాళ్ళు పట్టుకుంటా, నా గిత్తను బతికించు అన్నాడు. పోతయ్య బెట్టు చేస్తూ, నా మీద గురిలేని వాడివి, నీకు నేను ఏం చెప్పినా వెగటుగానే ఉంటుంది అన్నాడు. బాబ్బాబు బుద్ధి తక్కువైంది, ముందే నీ దగ్గరికి వచ్చుంటే నా గిత్త ఈ పాటికి నెమరు వేస్తుండేది అన్నాడు కామయ్య. పోతయ్య ఆశ్చర్యం నటిస్తూ, ఏమిటి నీ గిత్త నెమరు వేయటం లేదా? ఏదో తతంగం చేశారన్నమాట, పద వాళ్ళ అంతు చూస్తాను అంటూ సంచి సరంజామా తీసుకుని కామయ్య వెంట గిత్తను చూడటానికి వచ్చాడు. పోతయ్య గిత్తను పరీక్షించి దాని తోక కుచ్చునించి ఓ వెంట్రుక లాగి చేత పట్టుకుని ఏదో మంత్రం చదివాడు. చిత్రంగా పోతయ్య చేతిలో వెంట్రుక గిరగిరా మెలికలు తిరిగి ఉండ చుట్టుకుపోయింది. అది చూసి కామయ్య నిలువునా కంపించిపోయాడు. చూసావా కామయ్య, ఇంకొంచెం ఆలస్యం చేసుంటే గిత్త నీకు దక్కేది కాదు. ఇంకా సమయం దాటిపోలేదు. సూర్యోదయం కాకముందే విరుగుడు చేస్తాను. ప్రస్తుతం ఈ ఉండలు దాని కడుపులో వెయ్యి, సాయంకాలానికి లేచి నిలబడుతుంది అంటూ పోతయ్య వెంట తెచ్చిన సంచిలోంచి 2 ఉండలు తీసి కామయ్య చేతికిచ్చి రాత్రికి చేయవలసిన ఏర్పాట్లు కామయ్య చెవిలో రహస్యంగా చెప్పాడు. బాగా చీకటి పడి పోతయ్య కామయ్య ఇంటికి వచ్చాడు. తలంతా విరబోసుకుని విభూది పెట్టుకుని ఇంటి తలుపులన్నీ మూయించి నట్టింట ముగ్గులు వేశాడు. తర్వాత అతను ముగ్గు మీద దీపం ఉంచి నిమ్మకాయలు గుమ్మడికాయలు కోస్తూ హ్రీం హ్రాం అంటూ మంత్రాలు చదివాడు. ఆ తర్వాత అతను ముగ్గు మీద పద్మాసనం వేసి కూర్చుని ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నాడు. అంతా చూస్తున్న కామయ్యకు పోతయ్య ఏమీ సామాన్యుడు కాదనిపించింది. ఇన్నాళ్ళు రామయ్య మాటలు విని పోతయ్యను చిన్నచూపుస్తున్నందుకు పశ్చాత్తాపపడ్డాడు. పోతయ్య చప్పున కళ్ళు తెరిచి, కామయ్య పలుగు తీసుకున్నాతోరా అంటూ లేచి పెరట్లోకి దారితీసి ఇంటికి ఈశాన్యంగా ఒక చోటు పరీక్షించి అక్కడ తవ్వమన్నాడు. కామయ్య తవ్వాడు. చిత్రం, మూరెడు లోతున ఒక మట్టి గురిగి బయటపడింది. అందులో కొన్ని గవ్వలు, వెంట్రుకల తాడు, ఒక చెక్క బొమ్మ, 3 ఎండిపోయిన నిమ్మకాయలు ఉన్నాయి. చూశావా కామయ్య, నీ గొడ్డు గోదా ఈ నిమ్మకాయల్లాగా ఎండిపోయేవన్నమాట అన్నాడు పోతయ్య. కామయ్య రక్తం ఉడికిపోయింది. ఈ పని చేసిందెవరు? ఎందుకులే కామయ్య, చెప్పినా నమ్మవు. ఈ పుణ్యం కట్టుకున్నవాడు నీ మిత్రుడు రామయ్యే అన్నాడు పోతయ్య. కామయ్య ఈ మాట నమ్మలేకపోయాడు. కానీ పోతయ్య చూపే రుజువులను బట్టి నిజమే కావచ్చును అనుకున్నాడు. ఎవరు చేయించినా ఇప్పుడు జరగవలసిన తతంగం చాలా ఉంది. దీనికి విరుగుడు చెయ్యాలి, బలి ఇవ్వాలి. అందుకు మామూలు పోతులు పనికిరావు. ముఖాన తెల్లమచ్చ ఉన్న నల్లమేక పోతు కావాలి. నువ్వు దాన్ని సంపాదించకపోతే మనం చేసిందంతా బూడిదలో పోసిన పన్నీరే అన్నాడు పోతయ్య. ఉన్న పళంగా అలాంటి పోతును ఈ రాత్రి సమయంలో తెమ్మంటే ఎలా అన్నాడు కామయ్య నిరాశతో. పోతయ్య ఆలోచించినట్టు నటించి, రామయ్య మందలో అలాంటి పోతును చూసినట్టు గుర్తు అన్నాడు. అడిగితే కోటి ప్రశ్నలు వేస్తాడు, ఇస్తాడన్న నమ్మకం లేదు అన్నాడు కామయ్య. ఆ పోతును రామయ్య అడిగితే ఇస్తాడా? ఎవరు ఇవ్వరు. నువ్వు దొంగతనం చేయాల్సిందే అన్నాడు పోతయ్య. దొంగతనం అనేసరికి కామయ్య కళ్ళు వెళ్ళబెట్టాడు. 2000 ఖరీదు చేసే నీ గిత్తను చంపాలని చూశాడే రామయ్య, దాన్ని రక్షించుకోవటానికి రామయ్య తల నరికినా పాపం లేదంటాను అన్నాడు పోతయ్య. కామయ్య గుండె రాయి చేసుకుని రామయ్య దొడ్లో ప్రవేశించి తెల్లమచ్చగల పోతును తెచ్చి పోతయ్య ముందుంచాడు. పోతయ్య దాన్ని బలి చేశాడు. తెల్లవారుజామునే లేచి అరుగు మీద కూర్చున్న రామయ్యకి కామయ్య ఇంట్లోంచి వెళుతున్న పోతయ్య, మేకపోతు శవాన్ని మోసుకుపోతున్న అతని మనుషులు కనిపించారు. తెల్లవారినాక తన మందలో పోతు కనిపించకపోయేసరికి రామయ్య జరిగిందేమిటో గ్రహించాడు. పోతయ్య ఆట కట్టించకపోతే గ్రామంలో మనుషులు ఒకరినొకరు పీక్కు తినే పరిస్థితి రాక తప్పదని రామయ్య కనిపించింది. వెంటనే రామయ్య కామయ్య ఇంటికెళ్ళి నెమరేస్తున్న గిత్తను చూసి, చూశావా కామయ్య, నీ గిత్తకి తగ్గిపోయింది, అంతా మైసమ్మ తల్లి దయ. నీ గిత్తకు తగ్గిపోతే నా తెల్లమచ్చ నల్లపోతును బలిస్తానని మొక్కాను, కానీ మోసం జరిగిపోయింది.
రాత్రి దాన్ని ఎవరో దొంగిలించారు. మైసమ్మకు ఆగ్రహం వస్తే మందలో ఒక్క గొడ్డు మిగలదు అన్నాడు భయం నటిస్తూ. మైసమ్మ పేరు వినగానే కామయ్య గుండె జల్లుమంది. అతను వణికిపోతూ రామయ్య చేతులు పట్టుకుని, రాత్రి నీ పోతును నేనే దొంగిలించాను, క్షమించు, మైసమ్మకి కోపం రాకుండా ఏదైనా మార్గం చూడు అంటూ జరిగిందంతా రామయ్యకి చెప్పేశాడు. రామయ్య నవ్వి, పిచ్చివాడా, నీ చేత నిజం చెప్పించటానికి అలా అన్నాను. మంత్రాలకు చింతకాయలు రాలవు. నీ గిత్తకు నయం కావటానికి పోతయ్య ఎంతమాత్రం కారణం కాదు. చూడు, నీ గిత్త వేసిన పేడలో ఏమున్నాయో అన్నాడు. కామయ్య పేడను పరీక్షిస్తే ఉబ్బిపోయిన అనుములున్నాయి. గిత్తకు అనుములు ఎవరు పెట్టారో కామయ్యకు అంతుపట్టలేదు. తమ ఇద్దరి మధ్య స్నేహం చెడగొట్టడానికి పోతయ్యే ఆ పని చేశాడని రామయ్యకి ఒక్కసారిగా కనువిప్పు కలిగింది. చూస్తుండు, ఈ రాత్రికే ఈ పోతయ్య బతుకు బయటపెట్టి ఈ గ్రామానికి వాడి పీడ లేకుండా చేస్తాను. నలుగురు మనుషులను సిద్ధంగా ఉంచు అన్నాడు రామయ్య. ఆయన పోతయ్య ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, పోతయ్య, నీవే దిక్కు. 2 రోజులుగా ఆవు పాలు ఇవ్వటం లేదు, దూడని దగ్గరికి రానివ్వదు, చిన్న బర్రె నీళ్లు ముట్టటం లేదు, పెద్ద బర్రె కుడితి తాగటం లేదు, నిక్షేపంలాంటి మేకపోతూ రాత్రికి రాత్రి మాయమైంది. ఇదంతా చూస్తుంటే నా ఇంటికి ఎవరో చేతబడి చేయించినట్టుంది. సావు బతుకులో ఉన్న మా కామయ్య గిత్తను క్షణంలో బాగు చేశావని విని నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాను. నా ఇంటికి ఒక్కసారి వచ్చి చూడు అని ప్రాధేయపడ్డాడు. ఇంతకాలానికి రామయ్య దిగొచ్చినందుకు పోతయ్య ఎంతగానో సంతోషించాడు. ఇక గ్రామంలో తనకు తిరుగులేదనుకుంటూ అతను రామయ్య వెంట అతడి ఇంటికి వచ్చాడు. అంతా చూసి పోతయ్య రామయ్యతో, ఇది తప్పకుండా చేతబడి ప్రభావమే అనిపిస్తోంది. అది రుజువు చేయాలి కదా, రేపు రాత్రికి అంతా తేలిపోతుంది, నువ్వు నిశ్చింతగా ఉండు అని ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి వేళ రామయ్య, కామయ్య నలుగురు మనుషులతో రామయ్య పెరట్లో కాపు వేశారు. నల్లటి ముసుగుతో పోతయ్య గోడ దిగొచ్చి పెరట్లో ఒక చోట కూర్చుని తవ్వసాగాడు. త్వరలోనే అతని చుట్టూ మనుషులు యమదూతల్లా నిలబడ్డారు. పోతయ్య పెద్దగా మూలిగి పారిపోవటానికి నిలబడ్డాడు. రామయ్య అతనితో, ఏం పోతయ్యా, మట్టి గురిగి తెచ్చావా అంటూ ముసుగులాగాడు. మట్టి గురిగి జారి కింద పడింది. అందులో గవ్వలు, వెంట్రుకల తాడు, చెక్కబొమ్మ, ఎండు నిమ్మకాయలు ఉన్నాయి. కామయ్య కోపం కొద్దీ పోతయ్య వీపులో పొడిచాడు. పోతయ్య కామయ్య కాళ్ల మీద పడ్డాడు. రామయ్య పోతయ్యను కాళ్ళు చేతులు కట్టేసి మర్నాడు గ్రామస్తులందరినీ పిలిపించి పోతయ్య నోటి మీదుగానే అతని దుర్మార్గం చెప్పించాడు. గ్రామస్తులు పోతయ్య పళ్ళు ఊడగొట్టి అంతటితో వదిలారు. ఆ తర్వాత పోతయ్య ఏనాడు భూతవైద్యం మాట తలపెట్టలేదు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.